అదేవిధంగా కింద కూడా చాలామంది సీనియర్ లీడర్లు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సింగిల్ విండో ప్రెసిడెంట్లు అందరూ కూడా ఉన్నారు. కింద ఉన్న వాళ్ళు, పైన ఉన్న వాళ్ళు అందరం కూడా ఒకే స్థాయి ఉన్న వాళ్ళే అందరూ కూడా ఉన్నారు. చాలామంది అందరికీ కూడా పేరు పేరున కూడా అభివందనాలు తెలియజేస్తూ ఈరోజు మీటింగ్కి ఒకవైపు బాగా వర్షాలు వస్తున్నాయి, మన కాలువలకు కూడా నీళ్లు వచ్చినాయి, టైం కూడా బాగా వ్యవసాయ పనులు ఉండేటువంటి సమయం ఇది. అయినా సరే మనం రాష్ట్రం అంతా కూడా మన పార్టీ ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కూడా ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని చేయమని చెప్పి మన అధ్యక్షులు పిలుపునిచ్చినారు. మనం కూడా అన్ని చోట్ల కూడా బాగా జరుగుతున్నాయి. సరిగ్గా సంవత్సరం క్రితం ఎలక్షన్ జరిగినప్పుడు మనం ప్రజల్లో చంద్రబాబు మాటలు నమ్మో లేకపోతే ఈవీఎంల మాయో మనము చాలా దారుణమైనటువంటి రిజల్ట్స్ వచ్చింది మనకు. నిజంగానే ఒక రకంగా తీవ్రమైన నిరుత్సాహం మన పార్టీని, కార్యకర్తలను అంతా కూడా ఆవరించిన దాని నుంచి ఒక సంవత్సరంలోనే మనమందరం కూడా మళ్ళా నిలదొక్కుని మళ్ళా ఈరోజు పోరాటాలకు మనం సిద్ధమవుతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు అమలు జరపడని మనందరికీ బాగా తెలుసు. మనకు జగన్ గారు ఏమి చేయలేమో అది మాత్రం చెప్పనంటాడు, ప్రజలు మోసం చేయకూడదు అనే లైన్ జగన్ తీసుకుంటాడు. మామూలుగా 1000 అబద్ధాలు చెప్పైనా ఒక పెళ్లి చేయాలన్నాడు చంద్రబాబు. 1000 మోసం మాటలు చెప్పైనా సరే పదవి చేపట్టాల అనేవాడు చంద్రబాబు నాయుడు. మరి అంతేకాకుండా ఈరోజు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది ఈవీఎం మిషన్లకు సంబంధించి. ఈరోజు ఏ స్థాయికి వచ్చిందంటే బీహార్లో ప్రధానమైనటువంటి మాజీ ముఖ్యమంత్రులు, ప్రధాన ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఈ ఈవీఎంల విషయంలో ఎన్నికల కమిషన్ వ్యవహరిస్తున్న తీరు ఇలాగే కొనసాగితే అవసరమైతే బీహార్ అసెంబ్లీ ఎన్నికలనే బహిష్కరించే ఆలోచన చేస్తున్నామని చెప్పి అంటున్నారు. అంటే ఎన్నికల వ్యవస్థ మీద దేశవ్యాప్తంగా కూడా ఏ విధంగా విశ్వాసం పోతా ఉందనేటువంటిది మనకందరికి కూడా తెలుసు. ఏ పాకిస్తాన్ లాగానో లేకపోతే ఇంకొక నియంతలుండే దేశాల్లో లాగా ఎన్నికల వ్యవస్థని ఈరోజు దిగజారుస్తూ ఉన్నారు.
ప్రజలు ఎవరు కోరుకుంటే వాళ్ళు కావాలో, ప్రజలు ఎవరు దిగిపోమంటే వాళ్ళు దిగిపోవాలనేటువంటి దానికి భిన్నంగా ఎన్నికల వ్యవస్థ నడుస్తుంది. మన మహారాష్ట్ర, హర్యానా ఎలక్షన్స్ అవన్నీ చూసినప్పుడు కూడా అది అర్థమవుతుంది. అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన హామీలను నమ్మి కూడా వేసినటువంటి వాళ్ళు కూడా మన కళ్ళ ముందే కనిపిస్తూ ఉన్నారు. మామూలుగా ఇళ్లలో పనిచేసే వాళ్ళు, దీంట్లో అమ్మఒడి మొట్టమొదటి ప్రవేశపెట్టింది మనమే, ఆ 15,000 చదువుకునే పిల్లోనికి ఇవ్వాలా అనేది. ఇప్పుడు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామనే లోపల కొంతమంది మా ఇంట్లో పిల్లలందరూ చదివించుకోవచ్చు అని వేసిన వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళంతా కనిపిస్తారు. అదేవిధంగా మనము చంద్రబాబు నాయుడు గారు మోసం చేస్తాడని మన అందరికీ తెలుసు. ఎందుకంటే రైతుల రుణం మాఫీ చేస్తా అని చెప్పి రైతుల రుణాలు మాఫీ చేయకుండా రైతులను అప్పుల పాలు చేసి ఆయన మాట నమ్మి బ్యాంకులకు మనం తిరిగి కట్టకపోవడం వల్ల వడ్డీలు పెరిగిపోయి మనం ఎంత నష్టపోయినామో మనందరికీ తెలుసు. అదేవిధంగా మహిళలకు సంబంధించి మీరెవ్వరూ కట్టొద్దండి, మీ అప్పులన్నీ రద్దు చేస్తా అని చంద్రబాబు చెప్తే ఓటేస్తే అధికారంలోకి వచ్చినాక ఒక సంఘం అప్పు కూడా రద్దు చేయలే.
స్టేట్. స్టేట్.
చివరికి సంఘాలన్నీ కుప్పకూలిపోయే పరిస్థితి వస్తే జగన్ అదంతా మన గవర్నమెంట్ మీద వేసుకొని 25,000 కోట్ల రూపాయలు మహిళలకు ఇచ్చినాం మనం. ఇచ్చినందువల్ల మళ్ళా మహిళా సంఘాలు నిలదొక్కున్నాయి. ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మనకు ఇప్పుడు, ఎందుకంటే మనమే ప్రారంభించిన వాళ్ళు. ఈరోజు కూడా ఆరోగ్యశ్రీ ఎవరు పెంచినామని ఇంకోటి ఏం చెప్పినా కూడా అది రాజశేఖర రెడ్డిదే అంటారు ఎవరైనా కానీ.
అక్కడ ఉందిలేనా, పంపిస్తా వీడియో.
ఉచిత విద్యుత్ ఎవరిదంటే రాజశేఖర రెడ్డి అంటారు.
బాగుందిలే, నీకు పంపిస్తా దాంట్లో వీడియో.
2 రూపాయల బియ్యం ఎవరిచ్చినారంటే ఎన్టీ రామారావు పేరే
ఆ ఫోన్లోనే పంపిస్తా, తీస్తాను.
పంపి మళ్ళీ యూట్యూబ్ ఛానల్
చెప్తారు. అందుకనే చంద్రబాబు నాయుడు గారు ఎన్ని పెంచుతామన్నా ఇప్పుడు ఇంతకుముందు చెప్పారు తల్లికి వందనాన్ని అమ్మఒడే అంటారు, కానీ
అవునా? ఏది ఛానల్?
తెలుగు 9 today.
ప్రజలు అదేదో చంద్రబాబు ఇచ్చే తల్లికి వందనం అని అన్నారు.
న్యూస్ ఛానల్.
అందుకనే ప్రారంభించిన వాళ్ళు మనం. కానీ ఇప్పుడు ఒక సంవత్సర కాలంలో ఒక్కడికి కూడా అమ్మఒడి అమలు చేయలే, లేకపోతే నెలకు 1500 ఇస్తా అన్నాడు ఆడపిల్లలకు, అది అమలు చేయలే. ఇప్పుడు 6 దఫాలుగా ఫీజే కట్టలే కాలేజీలకు చంద్రబాబు నాయుడు గారు, ఫీజు రీయింబర్స్మెంట్ అనేది చేయాల. మళ్ళీ ఇవన్నీ కూడా మనం ఇంటింటికి పోయినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు, ఎమ్మెల్యేలు ఎంపీలు వచ్చి ఇది మంచి ప్రభుత్వం అని అన్నీ అమలు చేస్తూ ఉంది ప్రభుత్వం అని వాళ్ళు ప్రచారానికి పొమ్మంటా ఉంటే భయపడతా ఉన్నారు. వాళ్ళు పోతే అడుగుతా ఉన్నారు, ఇది 1500 ఇస్తామంటే ఎక్కడ పోయినాయి, ఇది రైతులకు ఒక్క రూపాయి ఇలా ఇన్సూరెన్స్ లేకుండా చేసినావు, గిట్టుబాటు ధరలు లేవు, ఒక ఇల్లు కట్టలా మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, గ్యాస్ ఇస్తామంటే గ్యాస్ ఎవరికి ఇచ్చినామని అడిగే పరిస్థితి ఉంది. కాబట్టి చివరికి ఆ తల్లికి వందనమన్నా ప్రకటిస్తే ఆ పేరు చెప్పి పోతా ఉన్నారు జనంలోకి.
దాంట్లో కూడా ఇంకా చాలా మందికి రాని వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారన్నమాట. అందుకనే గవర్నమెంట్ మళ్ళా ఒకసారి మోసం చేస్తూ ప్రజలకు అబద్ధాలు చెప్తూ పోతా ఉంది. అందుకే మన పార్టీ కూడా మనం కూడా ప్రతి ఇంటికి పోయి చంద్రబాబు నాయుడు చెప్పినవన్నీ అమలైంటే నీకెంత వచ్చేది, నీకెంత వచ్చేది, ఇదిగో తల్లికి వందనంలో ఇంత రావాల్సిన ఒక సంవత్సరం అంతా ఎగరగొట్టినాడు. అదేవిధంగా రైతులకు ఇన్సూరెన్స్ లేకుండా చేసినాడు, రైతు భరోసా లేకుండా చేసినాడు, సచివాలయ వ్యవస్థ నామకావస్థ జరిగేటట్టు చేస్తున్నాడు, మీ ఇంటికే అందించేటువంటి ఒక వ్యవస్థని రద్దు చేసేసినాడు, మీ ఇంటికి వచ్చి బియ్యం ఇచ్చేదాన్ని రద్దు చేసినాడు. ఇవన్నీ కూడా ప్రజలకు వివరిస్తూ మీరు ఎట్లా నష్టపోయినారు చంద్రబాబు ఈ 1 year government అని చెప్పాలనేది ఈ కార్యక్రమం ఉద్దేశం మనము. అందుకనే దాన్ని ఇప్పటికే మనం జిల్లా నియోజకవర్గ స్థాయిలో పెట్టినప్పుడు పెద్ద ఎత్తున హాజరైనారు మన వాళ్ళు. దాదాపు 2000 మంది వచ్చినారు ఆ రోజు ఉరవకొండ మీటింగ్ వీరశైవ కళ్యాణ మండపం. అట్లనే ఇప్పుడు మండల మీటింగ్స్ కూడా 3, 4 అయిపోయినాయి. ఇది మీరు లాస్ట్ 6వది. ఇది 5 మండలాలు ఉరవకొండ టౌన్తో కలిపితే 6 అన్నమాట. ఇది 6వ మండలం, ఇది కూడా అయిపోతుంది. కానీ దీని తర్వాత నెక్స్ట్ పల్లెలకు పోవాలా, పల్లెలకు పోయిన తర్వాత మనము ఇండ్లకు తిరిగి తర్వాత గ్రామ కమిటీ ఏర్పాటు చేయాలా, తిరిగిన వాళ్ళందరినీ కలిపి ఒక అధ్యక్షుడు, ఒక వైస్ ప్రెసిడెంట్ అట్లా కమిటీలు కూడా వేయాలా అనేటువంటిది కూడా పార్టీ పిలుపునిచ్చింది. మరి దీంతో పాటు మనం అందరు కూడా ఇప్పుడు నియామక పత్రాలు కూడా మీరు అందరు కూడా చూస్తున్నారు, అందరు కూడా అందరికీ కూడా దాదాపు 320 మంది 30 మంది వరకు ఇవన్నీ కూడా పత్రాలు ఇచ్చినాం. మీరు వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికైనారు, మీకు ఇవన్నీ కూడా జగన్ గారు అందరం కలిసి ఆమోదంతో చేసినటువంటి వాళ్ళు ఇవన్నీ కూడా ఇచ్చినాం. మళ్ళీ ఇస్తాం వీళ్ళకి. ఇప్పటికే చాలా ఇచ్చినారంట, కొన్ని ఉన్నాయి పార్టీ కమిటీ ఉన్నాయి, పార్టీ కమిటీ ఇక్కడే స్టేజ్ మీదే ఇద్దాం. ఆ విధంగా మీకు ఒక నియామక పత్రం, నియామక పత్రానికి వన్నె తెచ్చేది మీ పని విధానమే అనమాట. కొంతమంది ఎంత పెద్ద పదవి ఇచ్చినా 3 ఏళ్ళ తర్వాత మర్చిపోతారు, ఎందుకంటే వాళ్ళకి ఆ పదవి ఇచ్చిండేది మర్చిపోయి పని చేసేది ఇడిచిపెడతారు అన్నమాట. కొంతమంది చిన్న ఇప్పుడు కూడా చెప్తుంటారు, చిన్న పోస్ట్ కూడా మేము మాజీ వాలంటీర్ అని చెప్తుంటారు, మాజీ గృహ సారథులు అని చెప్తుంటారు, మాజీ